హాయ్ అండి, ఈరోజు ఒక చిన్న విషయం డిస్కస్ చేస్తాను నేను మీతోటి. ఏంటంటే, మొన్న ఒక చిన్న షార్ట్ చూశానండి యూట్యూబ్ లో. అది షార్ట్, లాంగ్ వీడియో అయితే కాదు. ఆ షార్ట్ లో ఒక ఆవిడ చెప్తున్నారు, తల్లిదండ్రులు బిడ్డలు మమ్మల్ని చూడటం లేదు, కోడలు అడ్డం వస్తుంది, కోడలు చూడనివ్వటం లేదు అని పొద్దుగూకులు కంప్లైంట్లు చేస్తూ ఉంటారు. కోడలు అనేది మీ వంశాన్ని నిలపడానికి వచ్చిన దేవత, కాబట్టి మీరు ఇష్టముంటే ఉండాలి, లేదంటే మీరు పక్కకి వెళ్ళిపోవాలి, వాళ్ళ కాపురంలో మీరు రాకూడదు, వాళ్ళకి మీరు అడ్డుగా ఉండకూడదు. వాళ్ళకంటే మీకు మీ కొడుకు మిమ్మల్ని చూడాలా అన్ని చేయాలనుకున్నప్పుడు అసలు మీ కొడుకు బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయబాకండి అన్నదా ఫేస్ ఇలాగే పెట్టి. నాకు అర్థం కానిది ఏంటంటే, దీంట్లో బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయకుండా ఉండడం ఏంటి? తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రుల్ని మీరు బిడ్డలు చూడాలనుకుంటే బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయకూడదు అని నాకు అర్థం కాలేదండి. అది మాత్రం ఎంత కష్టపడి బిడ్డల్ని పెంచుతారు, ఎంత కష్టపడి అందరూ సిల్వర్ స్పూన్ గోల్డ్ స్పూన్ తో పుట్టరు కదండి. వాళ్ళని ఎంత చక్కగా చదివించుకొని తిని తినక అప్పులు చేసుకొని, నా బిడ్డ రేపు సంపాదిస్తే తీర్చుకుంటాడులే, వాడి భవిష్యత్తు బాగుంటుంది, మనం బతికినట్టు వాడు బతకూడదు, ఇలా ఆలోచించి బిడ్డల్ని ఒక స్థాయికి తీసుకొని వస్తారు తల్లిదండ్రులు. తర్వాత వాడికి పెళ్లి చేస్తే బిడ్డ పాపలతో హాయిగా ఉంటాడు, ఆ బిడ్డలతో కలిసి మనము బతకొచ్చని పెళ్లిళ్ళు చేస్తారు. చేసి కోడలు వస్తుంది, కోడలకు పడదు, ఖచ్చితంగా అత్తమామలంటే పడదు. 1000 మందిలో ఒకళ్ళు ఉంటారు. ఎందుకు పడదంటే అది అమ్మాయి తప్పు కాదు. ఆ అమ్మాయి 25 సంవత్సరాలు వేరే చోట పెరిగి వస్తుంది తల్లిదండ్రుల దగ్గర. 25 సంవత్సరాలు అక్కడ పెరిగినప్పుడు ఆ బంధం ఎక్కువ అవుతుంది. కానీ నిన్న మొన్న వచ్చిన అత్తమామలు ఆ అమ్మాయికి ఎక్కువ కారు, ఖచ్చితంగా కారు. కాకపోతే ఆ అమ్మాయి ఉండే విధానాన్ని, ఆ అమ్మాయి వంశాన్ని ఉద్ధరించడానికి వచ్చిందని చెప్పారు కదా ఆవిడ. ఉద్ధరించాలనుకున్నప్పుడు మరి వీళ్ళని వంశం ఉద్ధరించడం అంటే ఏంది? వంశ మూలకారకులు వీళ్ళు, అమ్మా నాన్న. మరి వీళ్ళని ఉద్ధరించాలి కదా ఫస్ట్, వీళ్ళని చూడాల, అమ్మగుడి కోసం అన్నా చూడాల. ఒకవేళ చూడలేను అన్నప్పుడు భర్తకు చెప్పేస్తే వాడు పక్కన పెట్టి చూసుకోవాలి బిడ్డల్ని, ఆ తల్లిదండ్రుల్ని. భార్య ఒప్పుకోవట్లేదు తల్లిదండ్రుల్ని చూడడానికి అని అనుకున్నప్పుడు చేయాల్సిన పని ఏంది? నిజంగా ఆవిడ అన్నట్టు పెళ్లి చేసుకోకూడదు. తల్లిదండ్రుల బాధ్యత అయిపోయిన తర్వాత హ్యాపీగా పెళ్లి చేసుకోవాలి. ఇంతేనండి. తల్లిదండ్రుల్ని చూడకుండా వీధుల్లో పెట్టయితే వాళ్ళ ఉసిరు తగిలితే ఎక్కువస్తారండి ఎవరైనా? వాళ్ళు ఎంత కష్టపడితే ఈ రోజు మీ పిల్లలు ఇంత వాళ్ళు అవుతున్నారు. సో నాకు అదేదో రాంగ్ స్టేట్మెంట్ అనిపించిందండి, అందుకని చెప్తున్నాను. బిడ్డలకి తల్లిదండ్రులు మొదటి బాధ్యత, తల్లిదండ్రులకి బిడ్డలు మొదటి బాధ్యత. ఇది నా ఒపీనియన్. ఏదైనా తప్పు ఉంటే చెప్పండి.